Sameera, ఇన్ని రోజులకి నీకు నీ కష్టాల నుంచి బ్రేకప్ అయిపోతుంది. You are a free bird now.
Sameera దేశంలోనే అతిపెద్ద గ్రూప్ రావు అండ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్తో పెళ్లైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది.
ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీయా? ఇప్పుడు సంజయ్ని ఎలా ఫేస్ చేయాలి? అసలు సంజయ్కి ఏమని చెప్పాలి?
బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడు సమీరాకి 4th month pregnancy.
What? ఏం మాట్లాడుతున్నావే? నిన్ననే కదా దాని పెళ్లికి ఇద్దరం వెళ్ళాం.
ఇది నాకొక golden chance.
Wow, congrats.
Sanjay, Sameera is pregnant.
మా ఇంట్లో వాళ్ళకెంత చెప్పినా దీన్ని నాకు అంటకట్టారు.
ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావు? దీనికి కారణం ఎవరు?
తెలీదు నాన్న, నన్ను నమ్మండి.
వాళ్ళు ఎంత పవర్ఫుల్లో తెలుసా? కొన్ని ఇయర్స్గా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్క రోజులో క్లియర్ చేశారు.
కావాలంటే సీసీ కెమెరాలు చెక్ చేయండి. నేను ఇంట్లో నుండి అసలు బయటకు వెళ్ళలేదు.
నాకు చిన్న ప్రూఫ్ దొరకాలి, కన్న కూతురు అని కూడా చూడను.
అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు. దీని వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని అనుకుంటాడు.
ఈ విశ్వేశ్వరరావుకి ఆ మాత్రం తెలియదనుకుంటున్నారా ఏంటి? నాకు అన్ని విషయాలు తెలుసు. ఏదేమైనా సరే సమీరానే మా కోడలు.
ఇప్పుడు నేను వేసే ప్లాన్తో సమీరా అవుట్.
సమీరా ప్రెగ్నెంట్ అవ్వడం వెనుక ఎవరి మాస్టర్ ప్లాన్ ఉంది? సంజయ్ నిజంగానే సమీరాని ప్రేమతో పెళ్లి చేసుకున్నాడా?
నువ్వు ఊహించని ట్విస్టులతో సంజయ్ని నేను ఎలా అయినా నా వాణ్ణి చేసుకుంటాను.
తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే pocket FM డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Rangeela.